అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara pension Telangana రాష్ట్రంలో జూలై నుండే ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖులోగా ఇవ్వాలనేసి ఇక విపక్షాలు డిమాండ్ చేశాయి. అయితే గడిచిన మే కావచ్చు, జూన్ నెలకు సంబంధించిన పింఛన్లు మ్యాక్సిమం తొంభై శాతం పైగా అందరికీ అందినట్టు తెలుస్తుంది. అందకపోతే ఒకసారి లైక్ అయితే చేయండి. మ్యాక్సిమం ఖమ్మము, మెదక్ అన్ని జిల్లాల్లో అయితే మ్యాక్సిమం పంపిణీ అయితే కంప్లీట్ అయిపోయిందనే సమాచారం వచ్చింది. అయితే పంపిణీ అయింది మాత్రము పాత పింఛనే, కొత్త పింఛన్ కాదు. కొత్త వాళ్ళకు కూడా జూలై నుంచే మనకు ఇవ్వాలనేసి విపక్షాలు డిమాండ్ చేస్తున్నాయి. అండ్ దీనిపైన సర్కార్ కూడా చూసుకున్నట్టయితే ఒక నిమిషము, ఫస్ట్ రుణమాఫీ ఏదైతే ఉందో ఆగస్టు పదిహేనులోగా పూర్తి చేయాలనేసి వాళ్ళు కంకణం కట్టుకున్నారు. అండ్ అది కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. చాలా మందికి రుణం మాఫీ అయితే అయిపోతుంది. అండ్ ఇంకొకటి మనకు ఏపీలో చూసుకున్నట్టయితే రేపు తొంభై శాతం మందికి పెన్షన్లు పంపిణీ అని చెప్తున్నారు. సో ఇదొక ఒత్తిడి. అండ్ అదేవిధంగా విపక్షాల నుంచి ఒత్తిడి అయితే సర్కార్ మీద భారీగా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖులో పెన్షన్ రాకపోతే మాత్రము ఐదో తారీఖు తర్వాత విహెచ్పిఎస్ ఏదైతే సంస్థ ఉందో ఆసరా పెన్షన్ పైన వాళ్ళైతే ధర్నా పెద్ద ఎత్తున చేసే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ ఈ నేపథ్యంలోనే మనకు ఈ పెన్షన్ అయితే సుమారు జూలై నుంచెల్లే కొత్త పెన్షన్ ఇచ్చే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. చూద్దాం మరి ఏం జరగనున్నది. ఎప్పటికప్పుడు రేపు ఎప్పటికప్పుడు తాజా బ్రేకింగ్ వార్తలతో మీ ముందుకైతే వస్తాను. అండ్ ఎటువంటి న్యూస్ వచ్చినా కూడా ఆసరా పెన్షన్ కూడా మన ఛానల్లో ఉంటుంది. పెన్షన్ రాకపోతే మాత్రం లైక్ చేయండి, ఇంకా అధికారుల వరకు అయితే వెళ్తుంది వీడియోని. అండ్ సబ్స్క్రైబ్ చేయండి, కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ కొట్టకపోతే. సో ఇదనమాట లేటెస్ట్ తాజా వార్త. Thanks for watching. జై హింద్.